హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండి చెకోడీలు చాలా టేస్టీగా ఈజీగా తయారీ విధానం చూద్దాం. ఇవి ఇలా తయారు చేయండి, చాలా బాగుంటాయి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు వాటర్ పోయండి. ఏ కప్పుతోన వాటర్ పోసుకుంటారో అదే కప్పుతోటి బియ్యం పిండి తీసుకోండి. ఇలా వాటర్ పోసి ఒక స్పూను వాము వేయండి, మనకు కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. పావు స్పూను కారము, సరిపడా సాల్ట్ వేయండి. పావు స్పూను పసుపు, ఇది కలర్ కొరకు. రెండు చిటికెల వంట సోడా. ఈ వంట సోడా వేసుకుంటే చకోడీలు క్రిస్పీగా బాగా వస్తాయి. నెయ్యి ఒక పెద్ద స్పూను నెయ్యి వేయండి. మీరు బటర్ అయినా నూనె అయినా వేసుకోవచ్చు. ఇది బాగా అన్నీ వేసినాక ఇది కలిపి మరిగేయండి. ఇప్పుడు మనం వాటర్ తీసుకున్న కప్పుతోటి బియ్యం పిండి తీసుకొని వేయండి. వేసి ఇది బాగా కలపండి. ఇది మొత్తం కలిసిపోయే వరకు ఇలా కలపండి. కలిపి దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టి చల్లగా కానివ్వండి. ఇది చల్లగా అయిపోయింది. చేతికి నెయ్యి రాసుకొని ఇలాగా ఇది బాగా నలిపి పిసకండి. ఇది ఎంత బాగా నలిపి పిసికితే మనకు చకోడీలు క్రిస్పీగా బాగా వస్తాయి. చకోడీలను నూనెలో వేసినప్పుడు కూడా టపటప అని పేలకుండా ఉంటాయి. ఇది బాగా సరిగా కలపకపోతే నూనెలో వేసినప్పుడు చకోడీలు టప్పున పేలుతాయి. ఇలాగ అంతా పిసికిన తర్వాత చిన్న ఉండ తీసుకొని ఇలాగా పిండి ముద్ద తీసుకొని దీన్ని చపాతి పీట మీద కానీ కూరగాయల ట్రే మీద కానీ ఇలా చేసుకోండి. మొత్తం పిండి అంతా అయిపోయే వరకు ఇలాగే చేసి అన్నీ అయిపోయే వరకు ఇలా చేయండి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకైతే అన్నీ అయిపోయినాయి. పొయ్యి మీద బాండి పెట్టి నూనె పోసి నూనె కాగిన తర్వాత ఇలాగ జల్లెడ గంటల ఈ చకోడీలను వేసుకొని ఇలా నూనెలో విడవండి. ఒక్కసారి అన్నీ వేగిపోతాయి. మనం ఒక్కొక్కటి వేసుకుంటే ఫస్ట్ వేసినవి వేగుతాయి, తర్వాత వేసినవి వేగవు. ఇలాగ అన్నీ వేయించి ప్లేట్లో వేయండి. ఇలాగ అన్నీ మరొక వాయి కూడా ఇలాగ వేయించుకోండి. అన్ని చకోడీలు అన్నీ అయిపోయే వరకు ఇలాగే వేయించండి. నాకైతే అన్నీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగున్నావో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈసారి మీరు చేసినప్పుడు ఈ కొలతల ప్రకారంగా చేయండి. మనకు తినాలి అనిపించినప్పుడు ఇలాగా ఒక కప్పు రెండు కప్పులు బియ్యం పిండి వేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. బయట తెచ్చుకున్నవి రకరకాల నూనెలు వేస్తారు, మనకు హెల్త్ ప్రాబ్లాలు వస్తాయి. ఇలా ఇంట్లో చేసుకుంటే చేసుకున్నాం అన్న తృప్తి ఉంటుంది, చాలా బాగుంటాయి మనకు ఆరోగ్యానికి కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నావో, చాలా బాగున్నాయి, కరకరం అని. చూడండి చాలా బాగున్నాయి.